Hi hello friends, welcome to back our channel. ఈరోజు నేను కొన్ని Kitchen Tips షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దామండి. టిప్ నెంబర్ వన్ అండి, ఎండాకాలంలో శొంఠి ఎక్కువ రోజులు ఉండాలంటే మీరు ఏం చేయాలంటే ఈ విధంగా శొంఠిని ఒక జార్లీ స్పూన్లో వేసి గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టాలండి. తర్వాత కాల్చుకొని పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మూడు నెలలు శొంఠి ఎక్కువ ఫ్రెష్గా ఉంటుందండి. కావాలంటే ట్రై చేయండి ఒకసారి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ టూ అండి, చక్కెర ఈ ఎండాకాలంలో అంతూ తొందరగానే బాక్స్ లోపలికి చీమలు అనేవి వస్తాయండి. మీరు ఏం చేయాలి అంటే చక్కెరను బాక్స్లో స్టోర్ చేసేటప్పుడు కొన్ని లవంగాలను పైన వేసి బాక్స్ మూత వేసి పెడితే చీమలు అనేవి రావండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ అండి, చూడండి పిల్లలు ఈ విధంగా ఒక రెండు మూడు బిస్కెట్లు తింటారండి. తర్వాత ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టారండి, మెత్తగా అయ్యాయండి. కొంచెం మీరు ఏం చేయాలి అంటే ఆ బిస్కెట్ను చూడండి గ్యాస్ పైన ఇక్కడ కింద పాలు వేడి అయ్యాయండి. దానిపైన ఏ పాత్ర అయినా కానివ్వండి, అంటే సాంబార్ కానీ దానిపైన ప్లేట్ పెడతాం కదండి, మెత్తగా అయిన బిస్కెట్ను దానిపైన పెట్టి కొద్దిసేపు వదిలేయండి. తినడానికి చాలా బాగుంటుందండి. బాక్స్లో వేసి స్టోర్ చేయండి. అప్పుడు ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్ అండి, మనము ఒక్కోసారి ఫోన్కి ఛార్జ్ వేయడానికి కన్ఫ్యూజ్ చేసుకుంటామండి, ఏ సైడ్ వేయాలి అని. అప్పుడు ఏ సైడ్ ఫోన్కి ఛార్జ్ వేయాలో అక్కడ ఒక స్టిక్కరు అంటిస్తే చాలండి. అప్పుడు మనకు ఈజీగా తెలుస్తుందండి. అలాగే వేరే వాళ్ళకు కూడా ఈజీగా తెలుస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి, బెండకాయలు మనము ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, ఒక విధంగా నల్లగా అవుతాయండి, అలాగే మెత్తగా కూడా అవుతాయండి, ఫ్రెష్గా ఉండవండి. మనము ఏమైనా సాంబార్ కానీ పళ్ళెం కానీ చేసినా కూడా టేస్ట్ అనేది ఉండదండి. మీరు ఏం చేయాలి అంటే బెండకాయలు వాష్ చేసేటప్పుడు ఒక గ్లాసు అన్ని నీళ్లు వేయండి, కొన్ని ఐస్ క్యూబ్స్ వేయండి, ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బెండకాయలే కాదండి, వేరే కాయగూరలు అలాగే కొత్తిమీర కూడా అండి ఫ్రెష్గా ఉంటుందండి. ఈ విధంగా చేయడం వలన ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ సిక్స్ అండి, ఎండాకాలంలో ఇంటి ముందు, ఇంటి లోపల కింద గోడ దగ్గర అంతా చీమలు తిరుగుతుంటాయి కదండి. చూడండి, నల్ల చీమలు తిరుగుతున్నాయండి. మీరు ఎక్స్పైర్ అయిన పౌడర్ను, టాల్కమ్ పౌడర్ను పడేయకుండా ఈ విధంగా యూజ్ చేయండి. చూడండి, నేను పౌడర్ను చల్లుతున్నానండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఒక చీమ కూడా కనపడడం లేదండి. చూపిస్తున్నాను, ట్రై చేయండి. చూడండి చూడండి మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి. Thanks for watching. ధన్యవాదాలు.